హాయ్ అండి, నా పేరు నందకిషోర్, srujana electronics, gudivada. ఈరోజు మనం ఇంట్లో ప్రతిరోజు ఉపయోగించే మిక్సీ గురించి తెలుసుకుందాం. మిక్సీలో తొందరగా గ్రైండింగ్ అవ్వాలంటే, అంటే 10 నిమిషాల్లో అయ్యే పని 2-3 నిమిషాల్లో అవ్వాలంటే నేను చెప్పే టిప్ కనుక ఫాలో అయినట్లయితే డెఫినెట్గా 100% మీకు ఉపయోగపడుతుంది. అది ఏ మిక్సీకైనా 3 స్పీడ్స్ ఉంటాయి, 1, 2, 3. అది రైట్ సైడ్. లెఫ్ట్ సైడ్ వచ్చి పల్స్ అనే ఆప్షన్ ఉంటుంది, ఇదన్నమాట. ఈ పల్స్ అనే ఆప్షన్ ఎందుకు అంటే మిక్సీలో వేసిన ఐటెం తొందరగా గ్రైండింగ్ అవ్వాలంటే ఈ పల్స్ ఆప్షన్ ఉపయోగపడుతుంది. అది ఎలాగంటే మిక్సీలో సపోజ్ మనం చట్నీ వేసామనుకోండి, ఈ చట్నీకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ జార్లో వేసుకొని వాటర్ పోయకుండా మూత పెట్టి మిక్సీలో పెట్టండి. పెట్టి నేను చెప్పిన ఆప్షను ఈ పల్స్ అనే ఆప్షన్ని ఉపయోగించండి 8 to 10 times. అది ఎలా అంటే, ఇలా ఉపయోగించినట్లయితే ఈ మిక్సీలో ఐటమ్ అంతా చిన్న చిన్న పీసెస్ కింద కట్ అయిపోతుంది ఈ విధంగా. ఇది ఇప్పుడు ఎంత గ్రైండింగ్ బాగా అయిందో చూడండి, ఎంత బాగా గ్రైండింగ్ అయిందో ఒకసారి చెక్ చేయండి. మెత్తగా పొళ్ళా అయిపోయింది. తర్వాత దీన్ని మిక్సీలో పెట్టి కొంచెం వాటర్ పోసి ఇప్పుడు 2 స్పీడ్లో కానీ 3 స్పీడ్లో కానీ పెట్టినట్టయితే చట్నీ పేస్ట్లా రెడీ అయిపోయింది చూడండి. ఇదే విధంగా మీరు ఇంట్లో కనుక ఉపయోగించినట్టయితే ఈ టిప్పు చాలా బాగా ఉపయోగపడుతుంది మీకు. ఒక్కసారి ట్రై చేయండి. దీని గురించి ఇంకా ఏమన్నా తెలుసుకోవాలి అనుకుంటే కింద కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.